Thank you, thank you.
Break, మీకు ఒక చిన్న బ్రేక్ అండి. ఇప్పుడు క్షత్రియ సేవా సమితి నుంచి రవీందర్ వర్మ గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము. రవీంద్ర వర్మ గారు స్వాగతం. మన ఫ్రెండ్స్ అందరినీ హలో చెప్పి వాళ్ళందరికీ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హాయ్, నమస్కారం. నమస్కారానికి ప్రతి నమస్కారం. బోర్ కొడుతుందా? బోర్ కొడుతుందా?
లేదు సార్, బోర్ని మేమే కొట్టేస్తాం.
కాదు, మీరు కాదు, నేను ఇక్కడ అడుగుతున్నాను. ఒక్క నిమిషం. బోర్ కొడుతుంది కదా, నిజంగా చెప్పండి. లేదా ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. Okay, I ask you a question. How many of you have come here to spend your valuable time here? Lift your hands quickly. How many of you have come here to spend your valuable time? మీ విలువైన సమయాన్ని. Lift your hands. ఎవరు సగం సగం ఏది చేయొద్దు, చేస్తే పూర్తిగా చేయండి, లేదా మానేసేయండి. ఇలా ఇలా come on fast. There you are. But నేను రాలేదు అందుకుని. నేను నా సమయాన్ని ఇక్కడ స్పెండ్ చేయడానికి రానే రాలేదు. ఎందుకంటే ఈ జాతి కోసం, ఈ జాతి భావితరాల కోసం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు. మనం ఇక్కడికి వచ్చింది ఎందుకో తెలుసా? మన సమయం విలువైంది అని తెలిసి దాన్ని ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి మాత్రమే, ఖర్చు పెట్టడానికి కాదు, స్పెండ్ చేయడానికి కాదు. Am I right? We have come here to invest our valuable time, just a half day, for the prosperity of the next generations of Kshatriya. How many of you agree to this? Lift your hand, come on. There you are, love you all. ఇది ఇక్కడ ఖర్చు పెట్టడం, టైం వేస్ట్ అయిపోతుంది, బోర్ కొట్టేస్తుంది, రేవంత్ రెడ్డి గారు రాలేరు అంటే, రేవంత్ రెడ్డి గారికి అదే పనులు ఉన్నాయి. ఒక్క జాతిని ఉద్ధరించడానికి కాదు, ఆయన అనేక జాతులను ఉద్ధరించాలి. Am I right? Am I right? There you are. మీకు ఒక కథ చెప్తా. సో మనం ఇన్వెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు దాని నుండి మనకి ఏమొస్తుంది? ప్లెజర్ వస్తుందా? స్పెండ్ చేయడానికి వచ్చినప్పుడు మాత్రం ప్లెజర్ వస్తుంది, ఆనందం వస్తుంది. కానీ ఇన్వెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, మన పెట్టుబడి నుండి రిటర్న్ వస్తుంది. Am I right?
మనం వచ్చింది దానికోసం అని మీరు గుర్తుంచుంటే తరతరాల్లోని మీ భావితరాల వాళ్ళందరికీ చెప్పాలి. ఆ రోజు నేను వెళ్ళి ఆ సభలో నేను పాల్గొన్నానని భావితరాల వాళ్ళకి, మీ చుట్టాలకి, అందరికీ, మీ జాతికి అందరికీ చెప్పుకోండి. గర్వపడి కాలర్ ఇలా ఎగరేసుకుని ఉండండి. There you are, love you. ఒక కథ చెప్తా మీకు. ఒకప్పుడు how many of you know a freedom fighter and a great politician called Alluri Satyanarayana Raju గారు? చేతులెత్తండి. Very few, very few, not even a 5% or a 10% of you. 10% కూడా మీరు ఎవరు కూడా చేతులు ఎత్తలేదంటే జాతి గురించి మనము చదవట్లేదు, తక్కువ చదువుతున్నాం. Am I right? ఒక చెప్తాను కదా, అల్లూరి సత్యనారాయణ రాజు గారని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అంటే ఏఐసిసికి జనరల్ సెక్రటరీగా చేశారు. గుర్తుందా సార్ మీకు? Rare you are. అంటే ఈ తరానికి తెలియకపోవచ్చు, ఆ తరానికి తెలియదు, మేము మధ్య వారధులం కాబట్టి అటు ఇటు కొంత కొంత తెలుసు. సో ఆ టైంలో ఆయన జవహర్లాల్ నెహ్రూ గారితో స్టేజ్ పంచుకున్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ తోటి కలిసి జైలుకి వెళ్ళారు. అండమాన్ జైల్లో ఉన్న తెలుగు వాళ్ళ పేర్లలో చూస్తే మీకు సత్యనారాయణ రాజు అనే పేరు శిలాఫలకం మీద రాసి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ నుండి ఎక్కువ కాలం జైలుకి వెళ్ళిన వాళ్ళు ముద్దూరు అన్నపూర్ణయ్య గారి తర్వాత అల్లూరి సత్యనారాయణ రాజు గారే ఎక్కువ కాలం జైలుకి వెళ్ళారు స్వాతంత్రోత్సవం. ఈయన All India Congress Committee general సెక్రటరీగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆ రోజుల్లో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గారు ఏమన్నారంటే, గో హెడ్, నీ ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవానికి అంతటికి కూడా మీరు నిర్ణయించుకోండి అల్లూరి సత్యనారాయణ రాజు గారు అని చెప్పేశారు. చెప్పేస్తే ఆయన జిన్నూరు అయింది, ఆయన వాలమూరులో పుట్టారు, జిన్నూరులో పెరిగారు. ఆయన అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు మంత్రివర్గానికి. ఈ లోపు మళ్ళీ ఇందిరాగాంధీ గారి దగ్గర నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వచ్చి, శ్రద్ధగా వినండి మీరు, మనం ఎక్కడ ఓడిపోతున్నామో చెప్పడానికి ఈ కథ చెప్తున్నాను. ఫోన్ కాల్ వచ్చి ఏమని చెప్పారంటే, వినపడుతుందా అందరికీ? వినపడుతుందా అందరికీ? గుడ్. సో ఫోన్ కాల్ వచ్చి ఏం చెప్పారంటే, సత్యం, ఇప్పుడు అయితే మీరు ప్రమాణ స్వీకారోత్సవాన్ని క్యాన్సిల్ చేసేసుకోండి, నాకు నీలం సంజీవ్ రెడ్డి గారు నెక్స్ట్ ప్రెసిడెంట్ ఎలక్ట్ అనమాట. అప్పుడు రాష్ట్రపతి ఎన్నికవుతున్న వ్యక్తి, ఒకసారి ఓడిపోయారు, రెండోసారి నెగ్గే టైంలో ఆయన వచ్చి మా ఆంధ్ర, అదే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా, ఆయన ఎవరంటే జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ సైన్ చేసిన వ్యక్తి అల్లూరి సత్యనారాయణ రాజు గారు. అంటే పెద్ద మనుషుల ఒప్పందం ఏదైతే తెలంగాణని ఆంధ్రాని కలిపిందో ఆ పెద్ద మనుషుల ఒప్పందాన్ని సైన్ చేసిన వ్యక్తి అనమాట. పెద్ద మనుషులు అంటే జెంటిల్మెన్స్ ట్రీటీలో హీజ్ the signatory అనమాట.
ఆ వ్యక్తికి ఫోన్ చేసి మీరు మీ ప్రమాణ స్వీకారోత్సవాన్ని ఆపేసుకోండి, ఎందుకంటే సంజీవ్ రెడ్డి గారికి ఇష్టం లేదు. సంజీవ్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఈ క్షత్రియ percentage is too low in Andhra Pradesh, in సమైక్య ఆంధ్రప్రదేశ్ గురించి వెరీ లో. ఈ లో పర్సంటేజ్లో వచ్చి మీరు క్షత్రియాస్ని చీఫ్ మినిస్టర్ చేయడం I don't think it is a viable thing. So మీరు ప్లాన్ చేసుకోండి, మార్చుకోండి అని he has strongly insisted Indira Gandhi to decline this offer. So అప్పుడు ఇందిరాగాంధీ గారు ఏమన్నారంటే, సిఎల్పిలో అంటే కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీలో మీరు పోటీ చేస్తే మీరే నాయకుడిగా ఎన్నికవుతారనే నాకున్న సమాచారం, మీకే నేను ముఖ్యమంత్రి పదవి ఇద్దాం అనుకున్నాను, కానీ నాకున్న కన్స్ట్రెయిన్ట్స్లో మీరు you decide whom you want to be the chief minister. ఈ చీఫ్ మినిస్టర్ని మీరు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేసుకోండి అని చెప్పారు. ఎవరికి? అల్లూరి సత్యనారాయణరాజు గారికి. అల్లూరి సత్యనారాయణరాజు గారు ఎవరంటే అల్లూరి సుభాష్ చంద్రబోస్ లేకపోతే జితేంద్రనాథ్ అని మన జితిన్ అని కొంపల్లో ఉంటారు కదా వాళ్ళ డాడీ. ఓకే అని చెప్పాక అప్పుడు అల్లూరి సత్యం గారు ఏం చేశారంటే దామోదరం సంజీవయ్య గారని ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎలక్ట్ చేశారు. ఎలక్ట్ చేసి ఆయన్ని పెట్టి ఈయన పీడబ్ల్యూడి మినిస్టర్గా పనిచేశారు. రైట్? సో ఈ కథలో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, we are minorities, we are all minorities, we remain as minorities, no privileges will come. మనకి బెనిఫిట్స్ ఏది రావడానికి అవకాశాలు చాలా తక్కువ. అందుచేత ఏదన్నా బెనిఫిట్స్ రాకపోతే మనం చేయాల్సింది ఏంటి? మనం చేయాల్సింది పోరాటం, ఉద్యమం, కలిసికట్టుగా ఉండటం, ఏకతాటిపై నడవటం, చెయ్యా చెయ్యి కలిపి సపోర్ట్ చేసుకోవడం. ఈ పుడమి ఎవరిది? నీది కాదు, నీ అబ్బది కాదు, నీ తాతది కాదు, నీ పిల్లలది, భావి తరాల వాళ్ళది. వాడుకుని వాపసిమ్మనిస్తే పాడు చేసి వదలకు. Am I right? ఈ జాతిని నీకెవరిచ్చారు? నీ తండ్రి, నీ తాత, నీ వంశంలో మొదటి వాళ్ళు. Am I right? ఈ జాతిని నువ్వు తరతరాలకి పువ్వుల్లో పెట్టి అందించాలి అంటే నువ్వు ఇలాంటి పోరాటాలు అయితే చేయాలి. ఈ పోరాటంలో మనము ఒక అడుగు తగ్గి అయినా సరే మనం ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. Am I right friends? ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకి ఈ దగ్గరలో ఇక్కడికి కూతవేటు దూరంలో క్షత్రియ సమాజానికి ఒక ప్రభుత్వం మనకి 3 ఎకరాలు దగ్గర దగ్గరగా 3 ఎకరాలు మనకి ఇస్తానని ప్రామిస్ చేసింది. తర్వాత ఇప్పుడు ఆ పర్మిషన్ని సార్థకత చేయడానికి మనకి రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారు, మన ప్రియతమ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇక్కడికి వస్తారు. ఆయనకి this is the love and affection. ప్రతి క్షణం రెండు చేతులు కలిసి చప్పట్లు కొడుతూనే ఉండాలి. ఒక్కసారి ఒక ట్రయల్ వేద్దామా? Come on, there you are. చేతులు కింద పెట్టి కాదు, పైన, పైకి ఇంకా. That is the love. ఆ లవ్ను మనం ఇవ్వగలిగితే కరగదా మనసు? కరగదా? కరుగుతుందా? కరగదా? Dance and clap to the extent that we get all what we want. Am I right, friends? ఆ టైం అనేది ఇంపార్టెంట్. మీ ఇంటికి వచ్చిన మీ అతిథిని కానీ, మీ ఇంటికి వచ్చిన ఎవరినైనా కానీ మీరిచ్చే ఆతిథ్యం ఎలా ఉండాలో ఇక్కడ కూర్చుని ఆ ఆతిథ్యాన్ని ఇద్దాం మనం. Am I right? క్షత్రియుడు ఏ రకంగా పెట్టి చంపేస్తారంటారు కదా, రైట్? ఆ రకంగా you give that love and affection. Don't be silent at any single point of time. ఏ మొమెంట్ని మీరు వేస్ట్ చేసుకోవద్దు ఆ టైంలో. Give that happiness from the bottom of the heart to our beloved Chief Minister.
10 minutes అంటున్నారా? 10 minutes అంటున్నారా?
Am I right, friends? This is a very important thing. What you can do at this point of time is that ఏ క్షణం కూడా నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, నాకు లేట్ అయిపోతుంది, నాకు 7 అయిపోతుంది, 8 అయిపోతుంది అనే ఆలోచనే పెట్టుకోవద్దు ఈ రోజుకు మాత్రం. Am I right? మనం ఏం అడుగుదామంటే ఆ స్థలాన్ని మా జాతికి ఇవ్వండి అని. Am I right? ఆ స్థలాన్ని మన జాతికి ఇవ్వండి అని. రెండు, అక్కడ మనం ఒక పారిశ్రామిక భవనం ఏదైనా ఒక IT టవరో లేకపోతే ఏదైనా బిల్డింగ్ కట్టి దాని నుండి రెంటల్స్ వస్తే ఆ రెంటల్స్ నుండి ఈ జాతి యొక్క పిల్లలందరికీ కూడా భవిష్యత్తును ప్రసాదించాలనే చెప్పి మనము కోరుకుందాం. ఇదే కాకుండా చాలా రిజర్వేషన్స్, చాలా రేషన్ కార్డ్స్, చాలా సబ్సిడీలు, చాలా పెన్షన్స్ రకరకాల మనుషులందరికీ ఇస్తున్నాం కదా. మన జాతికి కూడా పేదవాడు పేదవాడే, ఏ కులపోయినా పేదవాడు పేదవాడే. ఈ పేదవాడికి కూడా మనము ఇవ్వాలి అనే ఒక అభ్యర్థనను మనం మన ప్రియతమ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభ్యర్థించాలని కోరుకుంటూ ఈ సభకి మనం అంతా కూడా తరలి వచ్చామనే ఒక భావన, ఒక వైబ్, ఒక పాజిటివ్ ఫీల్ తోటి మనం సాయంత్రం ఇంటికి వెళ్ళాలి. అది లేట్ అయ్యి 9 అయినా సరే ఏ క్షణంలో కూడా చిన్న బాధ కూడా మీలో ఉండకూడదని నేను సవినయంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. Right? Thank you so much. Love you all again. Will meet again. Thank you.
So very very well spoken.